నమస్కారం అండి. నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. నిన్న న్యూస్‌లో ఒక వార్తాంశం వచ్చింది. అదేంటంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసినటువంటి, అంటే కరోనా వ్యాక్సిన్ మీద మీకు అందరికీ తెలిసిందే. భారతదేశం అంతా కూడా ఇచ్చినటువంటి వ్యాక్సిన్ కోవిషీల్డ్ వ్యాక్సిన్. అది తయారు చేసినటువంటి ఆస్ట్రాజెనికా అనేటటువంటి బ్రిటిష్ సంస్థ కోర్టులో ఒప్పుకుందని, వాళ్ళ వ్యాక్సిన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పేసి అని కోర్టులో ఒక సంస్థే ఒప్పుకుంది. కాబట్టి మా అందరికీ వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ వ్యాక్సిన్ వల్ల వచ్చాయా అనేటటువంటివి నాకు నిన్నంతా కూడా ఫోన్లు చాలా వచ్చాయి. సో దీనివల్ల చాలామంది చాలా భయభ్రాంతులయ్యారని చెప్పి నాకు అర్థమయ్యి దాన్ని క్లారిఫై చేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సో జరిగింది ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. ఆస్ట్రాజెనికా అనేటటువంటి ఒక బ్రిటిష్ సంస్థ, British pharma company, pharma giant అంటాం, వాళ్ళు తయారు చేసినటువంటి వ్యాక్సినే ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్. దాన్ని భారతదేశంలో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేసి కోవిషీల్డ్ అని పేరు పెట్టారు. అది ప్రపంచం అంతా కూడా ఈ పేరుతో కాదు, వేరే పేరుతో అది మార్కెట్ చేయబడింది. మనం ఆ కంపెనీ కాకుండా మనం తయారు చేసినటువంటి అదే వ్యాక్సిన్ కూడా చాలా ఆల్మోస్ట్ ఒక 100 దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేసాం. సో జరిగింది ఏమిటి, ఇంగ్లాండ్లో జేమీ స్కాట్ అనే అతను ఈ వ్యాక్సిన్ 2021లో ఈ వ్యాక్సిన్ తీసుకోగా బ్రెయిన్ ప్రాబ్లం వచ్చిందని, బ్రెయిన్లో మెదడులో రక్తం గడ్డలు కట్టి బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల అతనికి బ్రెయిన్ డ్యామేజ్ అయిందని 21లోనే జరిగిందని అతను కోర్టు కేసు. ఆ కోర్టు కేసు నడుస్తుండగా ఆ వాదోపవాదాల్లో ఆస్ట్రాజెనికా వాళ్ళు నిన్నగాక మొన్న ఈ స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. సో ఇది ఏప్రిల్ 21న అతనికి వ్యాక్సిన్ ఇవ్వబడింది. దీంతో పాటుగా ఒక 51 కేసులు ఇంగ్లాండ్లో సుప్రీంకోర్టులో ఫైల్ చేయబడ్డాయి. సో భారతదేశంలో కూడా విశాల్ తివారీ అనే అతను సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో ఈ కేసు ఫైల్ చేశాడు. మన భారతదేశంలో ఉన్నటువంటి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా మీద ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది. సో ఇది వార్తాంశం. మనము దీని మీద విశ్లేషణ ఏం చేయబోతున్నామంటే, సో ఇది మేము ముందే చెప్పాము. చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పడం జరిగింది, అసలు వ్యాక్సినే తీసుకోకండి ఈ టైప్లో. సో వాళ్ళు మాటి మాటికి చెప్పేదల్లా ఒకటి, ఈ pharma media, pharma mafia, medical mafia వీళ్ళందరూ మనకు అబద్ధాలు చెప్పారు, మనం మోసం చేశారు ఇది. సో అసలు ఈ వ్యాక్సిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నిజమా? ఈ వ్యాక్సిన్ మరి ఉన్నప్పుడు ఈ వ్యాక్సిన్ తీసుకోవడం అసలు మాకు అవసరమా? మాకు అవసరం లేకుండా ఎందుకు ఇచ్చారు? దీని సైడ్ ఎఫెక్ట్స్ మాకు ముందే ఎందుకు చెప్పలేదు? కోవిషీల్డ్ తీసుకున్నటువంటి మాకు రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి, క్లాట్సే కావు అవి, బ్రెయిన్లో క్లాట్స్ కానీ మీరు చెప్తున్నారు, మాకు ఇంకెక్కడో క్లాట్స్ వచ్చి ఉండొచ్చు కదా. సో దానివల్ల మేము చాలా డిసీజెస్, జబ్బులు మేము సఫర్ అయి ఉండొచ్చు కదా! ఇట్లాంటి రకరకాల క్వశ్చన్లు నన్ను అడిగారు జనాలు. కాబట్టి దాన్ని ఒకేసారి ఆన్సర్ చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను బేసికల్లీ. 2021లో British Journal of Medicine, British Medical Journal, BMJ అంటారు. ఇది మీరు ఎవరన్నా సరే గూగుల్లో మీరు టైప్ చేసి చూడండి. BMJ అంటే British Medical Journal 14th April 2021, 14వ తారీఖు ఏప్రిల్ 2021న థ్రాంబోసిస్ ఆఫ్టర్ COVID-19, COVID-19 జబ్బు వల్ల వచ్చినటువంటి రక్తం గడ్డలు కట్టడము, COVID-19 vaccine, ఈ COVID-19 వల్ల ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల రక్తం గడ్డలు కడుతున్నాయి అనేటటువంటి ఈ న్యూస్ బ్రిటిష్ మెడికల్ జర్నల్లో 14th April 2021లో 2021లో వాళ్ళు ఒక పేపర్ మెడికల్ జర్నల్లో డాక్టర్లు రీసెర్చ్ కంపెనీ వాళ్ళు చెప్పింది కాదు, డాక్టర్లు రీసెర్చ్ చేయగా వచ్చినటువంటి పేపరు గూగుల్లో ఉంది. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే వాళ్ళు దాన్ని యాక్సెస్ చేసి చూడొచ్చు. దానిలో ఏముందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను మీకు. సో ఇది కొత్తగా వచ్చిందా అంటే 2021లోనే మనందరికీ తెలిసిన విషయమే, కొత్తగా తెలిసిందేమి కాదు. కోర్టులో కొత్తగా వీళ్ళు చెప్పారు, వాళ్ళు తప్పు ఒప్పుకున్నట్టుగా అనిపిస్తోంది. బట్ వాదోపవాదాల్లో వాళ్ళు చెప్పారు ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారు. సో ఇది కొత్తగా వచ్చింది కాదు, మనకి 2021 నుంచి డాక్టర్లకు అందరికీ తెలిసిన విషయమే. మరి మా డాక్టర్లు ఎందుకు చెప్పలేదంటే చెప్తున్నాను. సో ప్రాబ్లం ఏంటంటే ఈ ఆర్టికల్ కానివ్వండి, మనకి ఇప్పుడు దాకా మనకు తెలిసింది ఏంటంటే ఈ COVID-19 vaccine వల్ల రక్తం గడ్డలు కట్టి, అంటే ముందు రక్తం ఎప్పుడైతే గడ్డలు కడుతుందో దాంట్లో రక్తంలో ఉన్న గడ్డలు కట్టేటటువంటి తత్వాన్ని క్రియేట్ చేసేటటువంటి ప్లేట్లెట్స్ అనేటటువంటి కణాలు ఉంటాయి. డెంగ్యూలు తగ్గుతాయి చూసారా, అవి ప్లేట్లెట్స్ అన్నమాట. ఆ ప్లేట్లెట్స్ అంత రక్తం గడ్డ కట్టడం వల్ల ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. సో ముందు రక్తం గడ్డలు కట్టుతుంది, తర్వాత బ్లీడింగ్ వస్తుంది. సో ముందు ఈ రక్తం గడ్డలు కట్టడం వల్ల రకరకాల అవయవాలు కట్టడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కామన్గా చూసింది ఏంటంటే అసలు ఈ రక్తం గడ్డలు కట్టడం రిస్క్ ఎంత ఉన్నది అంటే 10 లక్షల మందిలో 3 నుండి 15 మందికి చూశారు. శాతం కాదు, 10 లక్షల మందిలో 3 నుండి 15 మందికి ఈ రక్తాల గడ్డలు కట్టేటటువంటి రిస్క్ ఉంటుంది. సో ఈ రక్తం గడ్డలు కట్టే ఈ 3 నుండి 15 మంది అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళలో సగం మందికి మెదడులోని వీన్స్లో, మెదడులోని ధమనుల్లో వీన్స్ అంట. మొన్నకైనా ఎవరన్నా కామెంట్ పెట్టాడు, మీకు వీన్స్ ఆర్టరీస్ తెలుగులో మీకు తెలియకపోతే తెలుగులో చెప్పాల్సిన అవసరం లేదని.
చెడు రక్తం సప్లై చేసేటటువంటి వాటిని వీన్స్ అంటారు. ఆ వీన్స్ మెదడులో ఉన్నటువంటి వీన్స్‌లో, బ్రెయిన్‌లో రక్తం గడ్డలు కట్టడం సగం మందిలో చూశారు. సో 20 నుండి 25% మందిలో పొట్టలో ఉన్నటువంటి వీన్స్‌లో రక్తం గడ్డలు కట్టడం నెక్స్ట్ కామన్‌గా చూశారు. ఆల్మోస్ట్ లైక్ 10% మందిలో హార్ట్ అటాక్స్ రావడం చూశారు. 10% మందిలో ఊపిరితిత్తుల్లో రక్తం గడ్డలు, ఊపిరితిత్తుల్లోను కాళ్ళు అంటే కాల్లో వీన్స్‌లో రక్తం గడ్డగట్టి అది ఊపిరితిత్తులకు వస్తుంది. 10% మందిలో ఊపిరితిత్తుల్లో రక్తం గడ్డగట్టడం చూశారు. సో మొదట కామన్ బ్రెయిన్, తర్వాత పొట్ట, తర్వాత ఊపిరితిత్తులు. చాలా రేర్‌గా హార్ట్‌లో అంటే 10 లక్షల మందిలో నలుగురికి హార్ట్‌లో కూడా రక్తం గడ్డలు కట్టేటటువంటి తత్వం ఉండొచ్చు అనేటటువంటి చూశారు. సో ఫస్ట్ ఇన్సిడెన్స్ చెప్పాము. 10 లక్షల మందిలో 3 నుండి 15 మందికి వస్తాయి. ఈ 15 మందిలో కూడా బ్రెయిన్, పొట్ట, ఊపిరితిత్తులు, రేర్‌గా హార్ట్. ఇవి ఆ వ్యాక్సిన్ వల్ల వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్. భారతదేశంలో 100 కోట్ల మందికి ఈ ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ అంటే కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. 2 సార్లు, ఒక 3 సార్లు ఇచ్చారు అందరికీ కూడా. సో మనము ఈ లెక్కన వాళ్ళు ఇచ్చిన సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రకారం, కంపెనీ ఇచ్చింది కాదు, మన రీసెర్చ్‌లో ప్రకారం చూసినట్లయితే 100 కోట్ల మందిలో ఒక 150 హార్ట్ అటాక్ల దాకా వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఇన్ని 100 కోట్ల మందిలో వ్యాక్సిన్ వల్ల హార్ట్ అటాక్లు వచ్చిపోయిన వాళ్ళకి లెక్క, చచ్చిపోయిన వాళ్ళ డాక్యుమెంటేషన్ కాదు, ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఒక 150 హార్ట్ అటాక్లకి ఈ వ్యాక్సిన్ కారణమై ఉండొచ్చు. ఇదొక అంశం. సో వాళ్ళు చెప్పినటువంటి దాని క్లారిఫికేషన్. 2, ప్రతినిత్యం జరిగేదే. దీనివల్ల హార్ట్ అటాక్స్ వచ్చాయా? చాలా మంది యంగ్ పీపుల్ హార్ట్ అటాక్స్ చనిపోతున్నారు అని చెప్పేసి రకరకాల సోషల్ మీడియా వీడియోస్ చూసాము. ఇవి ఒక ఆల్మోస్ట్ 2 సంవత్సరాల క్రితం చాలా తీవ్రమైనటువంటి దుమారం లేపింది. ఇప్పుడు అది నిరంతరం నడుస్తూనే ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పింది దీనిలో కామనెస్ట్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ మెదడులోని వీన్స్‌లో ఉన్నటువంటి క్లాట్స్. అవి ప్రాణాంతకమైనవి కావు. అవి కామన్‌గా మనం ప్రెగ్నెన్సీలో చూస్తాము. వాటి వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ యూజువల్‌గా ప్రాణాంతకం కాదు. ఒకటి ఫస్ట్ బ్రెయిన్‌లో ఉన్నటువంటివి, తర్వాత పొట్ట, ఊపిరితిత్తుల్లో క్లాట్స్ వల్ల ప్రాణాపాయం సంభవించవచ్చు. దాని తర్వాత వచ్చేటటువంటిది హార్ట్ అటాక్స్. సో ఎంతమంది చూస్తూనే ఉన్నాం కదా. సో వ్యాక్సిన్ వల్ల వచ్చేది 3 నుండి ఆల్మోస్ట్ లైక్ 10 లక్షల మందిలో ఒక నలుగురికి దాకా హార్ట్ అటాక్స్ రావచ్చు అంతే. 10 లక్షల మందిలో. నేను చెప్పినట్టు మన పర్ పాపులేషన్ అంతా చూసుకుంటే 150 మందికి వచ్చి ఉండే అవకాశం ఉంది, డాక్యుమెంటెడ్ కాదు లెక్క వేసుకున్నప్పుడు చూసినట్లయితే. సో సడన్ డెత్స్, ఈ యువతలో హార్ట్ అటాక్లు చనిపోవటం అనేది చాలా రేర్ అని చెప్తూ ఉన్నాము. నెక్స్ట్, ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోవటం అనేది మాకు ఇంతకుముందు వచ్చి ఉండొచ్చా? మాకు ఇప్పుడు తెలియదు కదా, మేము ఎలా తెలుసుకోవాలి? మొదట అది వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ సైడ్ ఎఫెక్ట్ వచ్చినట్లయితే ఒక నెల రోజుల్లో రావడం అనేది చూస్తాం. 3 ఏళ్ల తర్వాత చూడం. మీకు అంతగా డౌట్ ఉన్నట్లయితే ఒక మామూలు బ్లడ్ టెస్ట్ తీయించుకున్నట్లయితే అప్పుడు మీకు ప్లేట్లెట్స్ తగ్గాయో లేదో తెలిసేది. సో అప్పుడు ప్లేట్లెట్స్ తగ్గి ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి అనేది చాలా అదేంటంటే అది మరీ సాగదీయడం అనమాట. అంతగా మీకు అనుమానం ఉంటే ప్లేట్లెట్స్ చూసుకోండి. బట్ అప్పుడు వ్యాక్సిన్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ప్లేట్లెట్స్ తగ్గేయడం అనేది అది లాజికల్ కానీ కాదు. సో ఆ అంశం కూడా మనం రూల్డ్ అవుట్. ఎందుకంటే దాని తర్వాత ఎన్ని డెంగ్యూలు మనం సీజన్లు మనం చూసాం. సో ఇతరత్ర వేరే కారణాలు తగ్గి ఉండొచ్చు తప్ప అప్పుడు వ్యాక్సిన్ ఇవ్వటం వల్ల ఇప్పుడు ప్లేట్లెట్స్ తగ్గి అనడం కూడా అది సత్య దూరమే, చాలా ఇల్లాజికల్ అని చెప్పాలి బేసికల్లీ. సో మరి అప్పుడు వ్యాక్సిన్ ఇవ్వటం వల్ల ఇప్పుడు మాకు హార్ట్ అటాక్ రిస్క్ ఉన్నదా? మనం చెప్పినట్టుగా ఈ కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నేను అంతకుముందు ఒక వీడియో కూడా చేశాను. అంతకుముందు చేసినటువంటి అటాప్సీ స్టడీస్లో ఎవరికైతే వ్యాక్సిన్ తర్వాత కాంప్లికేషన్లు వచ్చే హార్ట్ అటాక్స్ వల్ల చనిపోయారో వాళ్ళలో ఒక 10 మందికి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ గుండెని తీసి దాన్ని పరీక్ష చేసి చూడటం అనేది జరిగింది. అటాప్సీ అంటారు. అంటే తెలుగులో చెప్పడం ఏంటంటే చనిపోయిన తర్వాత ఆ చనిపోవటానికి కారణం ఏమిటి అని చెప్పి చూడటం వల్ల వాటిలో 9 మందికి వాళ్ళ గుండె పరీక్ష చేయగా హార్ట్ అటాక్స్ వచ్చాయని మన దేశంలో కాదు, ఇది వేరే దేశంలో చేయడం జరిగింది. I think సైప్రస్లో అక్కడ అనుకుంటాను, సైప్రస్లో అనుకుంటా. సో వాళ్ళు తెలిసింది ఏంటంటే ఈ హార్ట్ అటాక్ వ్యాక్సిన్ ఒక నెల రిస్క్ ఉంటుంది. వ్యాక్సిన్ ఇచ్చిన నెల రోజుల దాకా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది మొదటి డోస్ ఇచ్చిన తర్వాతనే ఉంటుంది. సో మొదటి డోస్ ఇచ్చిన ఒక నెల వరకు ఈ హార్ట్ అటాక్ రిస్క్ ఉంటుంది. రెండవ డోస్ ఇచ్చిన తర్వాత రిస్క్ చాలా చాలా తగ్గిపోతుంది. అసలు రెండో డోస్ ఇచ్చిన తర్వాత హార్ట్ అటాక్ అనేది మేము చూడలేదు. మనం 2 కాదు 3 డోసెస్ తీసుకున్నాం. మూడో డోస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు దాకా ఎక్కడ హార్ట్ అటాక్ డాక్యుమెంటెడే కాదు. ఇప్పుడు 2021 అంటే మనకి పోయి 3 ఏళ్ళు అయింది. 3 ఏళ్ల తర్వాత అప్పుడు ఇచ్చినటువంటి వ్యాక్సిన్లు ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చాయి అనుకోవటం అనేది అసలు థియరిటికల్ అసలు పాసిబులే కాదు, ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్. మళ్ళీ చెప్తున్నా, వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చింది అటాప్సీ స్టడీస్లో నెల రోజులు మాత్రమే. అది కూడా ఫస్ట్ డోస్ ఇచ్చిన నెల రోజుల దాకా. రెండో డోస్ ఇచ్చిన తర్వాత తెలీదు, మూడో డోస్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అన్నోన్. ఇది జరిగి మనకి 3 ఏళ్ళు అయింది. సో ఇప్పుడు హార్ట్ అటాక్స్ రావడం అప్పుడు వ్యాక్సిన్ వల్ల అనుకోవడం అనేది హాస్యాస్పదం కింద నేను చెప్పాలి. సో ఇప్పుడు మాకు హార్ట్ అటాక్ మరి రిస్క్ రాకుండా ఉంటే ఏం చేయాలి అంటే వ్యాక్సిన్ గురించి కాదు అని నేను చెప్తూనే ఉన్నాను. కాబట్టి మామూలుగా హార్ట్ అటాక్ తీసుకునే జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మీకు హార్ట్ అటాక్ రిస్క్ ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి పరీక్ష చేసుకోండి. ఖాళీ కడుపులో 12 గంటలు ఉండి మీరు మీ రక్తంలో కొలెస్ట్రాల్ శాతం మీరు పరీక్ష చేయించుకున్నట్లయితే ఎల్డిఎల్ అనేటటువంటి కొలెస్ట్రాల్లో ఉన్నటువంటి ఒక కొలెస్ట్రాల్ రకరకాలు ఉంటాయి. చెడ్డ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అంటాం. ఇది 115 కంటే మీకు తక్కువ ఉండడం అనేది అవసరం. అంతకంటే ఎక్కువ ఉంటే కాస్త రిస్క్ ఉన్నట్టు, 190 కంటే ఎక్కువ ఉంటే డెఫినెట్గా మీకు రిస్క్ ఉంది, ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేటువంటి అవసరం. రెండవది, మీ ఇంట్లో ఇద్దరు కంటే ఎక్కువ ఎవరికైనా హార్ట్ అటాక్లు వచ్చి ఉన్నట్లయితే మీకు హార్ట్ అటాక్ రిస్క్ ఉన్నట్లు లెక్క. మీరు తప్పనిసరిగా ప్రతి 6 నెలలకి ఈ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి కొలెస్ట్రాల్ పరీక్ష చేయించుకుంటూ ఆ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని 70 కంటే తక్కువగా ఉంచుకోవాలి. మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉంది కాబట్టి 70 కంటే తక్కువగా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్లయితే మీకు హార్ట్ అటాక్ రిస్క్ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. అంతేకాకుండా మామూలుగా మీ కొలెస్ట్రాల్ తగ్గించుకునే మెజర్స్ ఉన్నాయి కదా, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం, మీ తిండిలో మీరు అన్నాన్ని తీసివేయడం, ఇట్లాంటివి మీరు చేస్తూ ఉంటే మీకు ఈ రిస్క్ నుంచి మీరు కాపాడుకోగలరు. చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను ఏ వ్యాక్సిన్ని వెనక్కి వేసుకుని రావడం లేదు. ఆ కోవిడ్ వ్యాక్సిను చేసే ఆస్ట్రాజెనికా కంపెనీయో ఇండియాలో తయారు చేసినటువంటి సీరం ఇన్స్టిట్యూట్ నాకు చుట్టం కాదు. వాళ్ళ వల్ల నాకు వచ్చే లాభం ఏమీ లేదు. నేను ఉన్న ఫ్యాక్ట్ని మెడికల్ జర్నల్స్లో వచ్చినటువంటివి చెప్పాను. అవే ఇంటర్నెట్లో ఉన్నాయి. మీరు కూడా ఆ జర్నల్ని చెప్పినట్టుగా ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. నేను చెప్పినవన్నీ కూడా గూగుల్లోనే ఉన్నాయి. ఇట్స్ అంటే వెరిఫైయబుల్, మీరు అందరూ కూడా తీసుకుని చదువుకోవచ్చు. సో ఈ వ్యాక్సిన్ వల్ల వచ్చినటువంటి డెత్స్ మనం చూసినట్లయితే బ్లడ్ క్లాట్స్, జనరల్గా బ్లడ్ క్లాట్స్ వల్ల కదా మనకి రిస్క్. సో వ్యాక్సిన్ వల్ల బ్లడ్ క్లాట్స్ అని చెప్పి భయభ్రాంతులు అవుతున్నారు కాబట్టి చెప్పొచ్చు ఒకటి. వ్యాక్సిన్ వలన 10 లక్షల మందిలో 3 నుండి 15 మందికి వచ్చాయి. వ్యాక్సిన్ వలన 2021లో వచ్చాయి. ఆడవాళ్ళు వేసుకునేటటువంటి ప్రెగ్నెన్సీ రాకుండా వేసుకునేటటువంటి ట్యాబ్లెట్లు ఉంటాయి, OC pills, oral contraceptive pills అంటారు. లేకపోతే వాళ్ళ పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవడానికో, ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండొచ్చు, వేరే కారణాల వల్ల పీరియడ్స్ పోస్ట్పోన్ చేసినారనుకో, ప్రెగ్నెన్సీ రాకుండా ఉండేటటువంటి పిల్స్ ఏవైతే ఉంటాయో వాటి కరోనా వ్యాక్సిన్ వల్ల 3 నుండి 15, ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ వల్ల రిస్క్ 500 నుండి 1200. అది 15 అయితే ఇది 500 నుండి 1200 వరకు బ్లడ్ క్లాట్స్ రావచ్చు. సిగరెట్ వల్ల, ఇది 10 లక్షల మందిలో చెప్తున్నాను, సిగరెట్ వల్ల 1700 మందికి 10 లక్షల్లో ఈ బ్లడ్ క్లాట్స్ రావచ్చు. హార్ట్ అటాక్స్ కాదు, మెదడులో బ్లడ్ అటాక్స్ అటు రావచ్చు, హార్ట్ అటాక్స్ ఆఫ్ కోర్స్ రావచ్చు.
కరోనా వైరస్ వల్ల 10 లక్షల మందిలో 1,60,000 65,000 మందికి హార్ట్ అటాక్స్, ఈ బ్లడ్ క్లాట్స్ రావచ్చు. హార్ట్ అటాక్స్ కాదు, blood clots. So corona virus వల్ల 10 లక్షల మందిలో 1,65,000 మందికి బ్లడ్ క్లాట్స్ వచ్చే అవకాశం ఉన్నది. కరోనా వ్యాక్సిన్ వల్ల 3 నుండి 15 మందికి 10 లక్షల మందిలో ఈ బ్లడ్ క్లాట్స్ రావచ్చు. సో కరోనా వైరస్ చెడ్డదా, డేంజరస్సా, వ్యాక్సిన్ చెడ్డదా అంటే ఆ నంబర్లే మనకు చెప్తున్నాయి కదా. మనము ప్రతిసారి నేను చెప్పేదల్లా ఒకటే, మనం భయపడాల్సింది జబ్బుకి, జబ్బుకున్నటువంటి మందులకి, వ్యాక్సిన్లకి కాదు. మనం మన ప్రాణం తీసేది బ్లడ్ క్లాట్స్ అయితే ఆ బ్లడ్ క్లాట్స్ కాజ్ చేసేది కరోనా వైరస్ కానీ కరోనా వ్యాక్సిన్ కాదు. నంబర్లు ఇప్పుడే చెప్పాను నేను. సో ఆ వైరస్ కూడా 6 జనరేషన్స్ క్రితం వచ్చినటువంటి డెల్టా వైరస్. దాని ముని మనవడికి ముని మనవడు లాస్ట్ వింటర్లో వచ్చాడు. సో 6 జనరేషన్స్ పైన ఉన్నటువంటి ఆ వైరస్కి ఇప్పుడు భయపడటం అనేది అసలు నిజంగా అది నిజంగా ఏంటంటే మరీ ఫార్ఫెచ్, దీన్ని విపరీతంగా లాగటం అవుతుంది తప్ప ప్రస్తుత వైరస్ ఆ లాస్ట్ డిసెంబర్లో పోయింది. కొత్త వైరస్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ లాస్ట్ వైరస్ మాడిఫై కొత్త వైరస్ ఉంది తప్ప 6 జనరేషన్ క్రితం వచ్చినటువంటి వైరస్ మళ్ళీ తిరిగి వస్తుంది, దానివల్ల మళ్ళీ క్లాట్స్ వస్తాయి అనుకోవటం ఇది అనవసరంగా భయపడటం తప్ప ఇంకోటి లేదు. ఈ పాయింట్ వచ్చింది కాబట్టి కరోనా తర్వాత కామనెస్ట్ ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ. ఆల్మోస్ట్ లైక్ 10 మందిలో 8 మంది యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి నాకు కరోనా వచ్చింది, వ్యాక్సిన్ తీసుకున్నటువంటి హిస్టరీ చెప్తున్నారు. సో ఈ వ్యాక్సిన్ రావడం వల్ల భయం పెరిగింది తప్ప జబ్బులు పెరగల. జబ్బులు పెరుగుతున్నాయనేటటువంటి భయం వల్ల వచ్చినటువంటి యాంగ్జైటీకి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అప్పుడు వ్యాక్సిన్ వల్ల ఇప్పుడు పరీక్షలు చేసుకోవటం, 3 ఏళ్ల క్రితం వచ్చినటువంటి వైరస్కి ఇప్పుడు భయపడటం అనేది యాంగ్జైటీ తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే నేను మొన్నే చెప్పాను, నిన్న నాకు 4 ఫోన్ కాళ్ళు, ఒక 50 మెసేజ్లు వచ్చాయి దీనివల్ల. సో అనవసరంగా మీరు భయభ్రాంతులు అవుతున్నారు. మీకున్నటువంటిది యాంగ్జైటీ మాత్రమే. సో అనవసరంగా మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కరోనా వ్యాక్సిన్ అప్పుడు తీసుకుంటే ఇప్పుడు రావడం అని నేను చెప్పినట్టుగా వస్తే నెల రోజుల్లో వచ్చేది. అది కూడా ఫస్ట్ డోస్ తర్వాత, రెండో డోస్ తర్వాత, మూడో డోస్ తర్వాత, 3 ఏళ్ల తర్వాత వచ్చే అవకాశం బాగా బాగా తక్కువ. అనవసరంగా భయపడకండి. మీకేమన్నా క్వశ్చన్స్ ఉన్నట్లయితే క్వాలిఫైడ్ స్పెషలిస్ట్తో మాట్లాడండి. యూట్యూబ్లో ప్రచారం అయ్యేటటువంటివి, వార్తాంశాలు ఇట్లాంటి వాటిని చూసి అనవసరంగా మీరు భయం చెందాల్సిన అవసరం లేదని నా మనవి, నా విన్నపం అండి. నమస్కారం.